ఆళ్లగడ్డ దొర్నిపాడు మండలం డబ్ల్యూ గోవిందిన్నెలో మూల పెద్దమ్మ దేవర సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రజల ఆరోగ్య శ్రేయస్సు కోసం అమ్మవారి ఆశీస్సులు ఉండాలనే సంకల్పంతో భూమా అఖిలప్రియ నిన్న రాత్రి నుంచి ఉపవాసముంటూ మా కుటుంబ సభ్యులు భక్తి శ్రద్ధలతో మూల పెద్దమ్మ దేవర సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మంచి నీళ్లు కూడా తీసుకోకుండా గండదీపం మోస్తూ ఉండడంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. గ్రామ ప్రజలు ఊరు మొత్తం ఘనంగా మేళతాళాలతో భూమా అఖిలప్రియ, భూమా భార్గవ్, భూమా విఖ్యాత్ రెడ్డి ర్యాలీగా మేళతాళాలతో అంగరంగ వైభవంగా నెలకొంది. అయితే ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దీపం మోస్తూ కళ్ళు తిరుగుతున్నా అలాగే మోస్తూ అమ్మవారికి సమర్పించారు. ఇక ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అక్కడే స్పృహ తప్పి పడిపోవడంతో వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు వైద్య సేవలు అందించారు. మెరుగైన వైద్యం కోసం నంద్యాలలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు వైద్య సేవలు అందించారు. గ్రామంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్పృహ తప్పి పడిపోవడంతో ఏమీ కాకూడదని ప్రజలు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఆశీస్సులు ఉండడంతో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సురక్షితంగా ఉన్నారు. ఇక భూమా కుటుంబానికి దేవుని ఆశీస్సులు, ప్రజల దీవెనలు ఉన్నాయని, వారి దీవెనలే మా కుటుంబానికి శ్రీరామ రక్ష అని తెలిపారు.
గోవిందా మూల పెద్దమ్మ గోవిందా గోవిందా నరసింహస్వామి గోవిందా.
అన్నా సైడ్ జరగరా.
ఇక్కడ ఈరోజు గోవిందిన్న మా సొంత ఊరు కొత్తపల్లి పక్కన గోవిందిన్న జాతర సంబంధ సంబంధించి ఈరోజు అక్క ఒక ముక్కుబడి పెట్టుకోయింది. మరి అది మోస్తూ జనాలందరూ ఎక్కువ ఉండేసరికి కొద్దిగా ఆ, అమ్మవారి గుడిలోనే కొద్దిగా బ్లాక్అవుట్ అయ్యి స్పృహ తప్పడం జరిగింది. మరి వెంటనే హుటాహుటిన ఆళ్లగడ్డ ప్రభుత్వం హాస్పిటల్ నుంచి నంద్యాల తీసుకొచ్చి ఈరోజు అన్ని పరీక్షలు చేశాము. ఈరోజు అక్క, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు బాగానే ఉన్నారు, మెల్లిగా కోలుకుంటున్నారు. మరి తొందరలోనే బయటికి వచ్చి కూడా మీ అందరితో మాట్లాడతారని చెప్పి తెలియజేస్తాను. ఇప్పటికైతే ఆరోగ్యం అంతా బాగానే ఉంది, మెల్లిగా ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు, కోలుకొని తొందరలోనే బయటకు వస్తారు.
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శ్రీమతి అఖిలప్రియ గారు ఈరోజు గోవిందిన్నెలో జాతరకి హాజరైన సమయంలో గర్భాలయంలో కొంచెం ఎక్కువ జనం ఉండడము, తర్వాత బోనాలు అవి తీసుకెళ్లడం, దాంతో అలసటకు గురై అకస్మాత్తుగా కొంచెం ఆ, స్పృహ తప్పడం జరిగింది. వారు తర్వాత అక్కడి నుండి ఆళ్లగడ్డ ఆసుపత్రికి, ఆ తర్వాత నంద్యాలలో ఎన్ఐటి ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ అవసరమైనటువంటి M R I test, C T scan test, అదేవిధంగా ఈ మెడ వెజల్స్ కి సంబంధించినటువంటి డాప్లర్ టెస్ట్, తర్వాత heart scanning, two D echo, E C G అన్ని కూడా చేయడం జరిగింది. అన్ని కూడా నార్మల్ గా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు బాగా ఆ, మాట్లాడుతున్నారు, ఆహారం కూడా తీసుకున్నారు. ఆ, తర్వాత ఈరోజు అబ్జర్వేషన్ లో ఉంచి ఈరోజు నైట్ కానీ రేపు ఉదయం కానీ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఆ, అఖిలప్రియ అభిమానులు కానీ ప్రజలు కానీ ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు, బాగా ఉంది. ఓన్లీ కేవలం ఆ, స్వల్ప అస్వస్థతతో ఆ, రావడము, అన్ని రకాల పరీక్షలు కూడా ఎందుకైనా మంచిదని చేయడం జరిగింది.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.